హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. Long skirt and frills blouse. ఈ స్కర్ట్ ఆల్రెడీ నేను వీడియో పెట్టానండి, మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను. ఇదైతే నైన్ టు లెవెన్ ఇయర్స్ పాపలకి కరెక్ట్గా సరిపోతాయండి ఈ మెజర్మెంట్స్. ఇంకా క్లాత్ నేను వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఫస్ట్ నేను బాడీ కట్ చేస్తున్నాను. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంచెస్ అండి. అందులో body length nine and half inches, అలాగే ప్రిల్స్ కోసం టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నా అండి. నేను ఫస్ట్ బాడీ పెట్టుకుంటున్నాను నేను. Nine and half inches body, extra కిందికి హాఫ్ ఇంచు పైకి హాఫ్ ఇంచు కుట్ల కోసం వదిలేసుకుంటున్నా అండి. అంటే ten and half inches body పెట్టుకుంటున్నాను టోటల్గా. ఇలా అయితే ఒక లైన్ గీసుకున్నాను నేను. ప్రిల్స్కి నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను అంతే. బాడీకి హాఫ్ ఇంచ్ తక్కువగా తీసుకున్నాను టోటల్ లెంత్లో. ఇది ఇంకెక్కువగా కూడా పెట్టుకోవచ్చు. ఇక షోల్డర్ మనకి టెన్ ఇంచెస్ అండి. అందులో బై టూ చేస్తే ఫైవ్ ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాను. అలాగే ఆర్మ్ రౌండ్ కూడా ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. దీన్ని ఇలా బాక్స్ లాగా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్న తర్వాత చెస్ట్ పెట్టుకోవాలండి మనము. చెస్ట్ మనకి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అండి. దాన్ని బై ఫోర్ చేసుకోవాలి. బై ఫోర్ చేసుకుంటే ఆరు పావు ఇంచులు వస్తుంది మనకి. ఇలా రెండించులు ఎక్స్ట్రా కుట్టు కోసం పెట్టుకోవాలి. ఇది దీన్ని మనం ఇలా కిందికి గీత గీసుకుంటే సరిపోతుంది. ఇక ఆర్మ్ రౌండ్ తీసేసాను నేను. ఇప్పుడు షోల్డర్ కోసము రెండు పావు ఇంచులు నేను తీసుకుంటున్నాను. రెండు రెండు పావు సరిపోతుంది. రెండు ఇంచులు అయితే తీసుకున్నాను, రెండు పావు అనుకోండి. రెండు పావు ఇంచులు తీసుకున్న తర్వాత మిగతాది నేను నెక్ కోసం నెక్ విడ్త్ కోసం వదిలేసుకున్నానండి. రెండున్నర వరకు కూడా తీసుకోవచ్చు షోల్డర్. నేనైతే షోల్డర్ రెండున్నర తీసుకున్నాను, రెండు పావు కాదు. ఇక నెక్ పొడవు మూడు ఇంచులు తీసుకున్నానండి. భుజాల కుట్టు వదిలేసి మూడు ఇంచులు తీసుకున్నాను. దాన్ని ఇలా నేను డబ్బా షేప్ కొట్టుకున్నాను. దీన్ని నేను ఏ షేపు గీయట్లేదండి, ఎందుకంటే నేను ఈ బ్లౌజ్కి డబ్బా షేపే పెడుతున్నాను కాబట్టి స్క్వేర్ షేపు అలాగే ఉంచేసాను. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. బ్యాక్ ఫ్రంట్ సేమ్ అండి. బ్యాక్ హుక్స్ వస్తాయి, ఫ్రంట్ క్లోజ్ వస్తుంది, కానీ నెక్ సేమ్ రెండు. దీన్ని అలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. లాంగ్ హ్యాండ్స్ అంటే షార్ట్ హ్యాండ్స్ కాదండి, elbow hands, puff elbow puff hands. ఎలా కట్ చేయాలో నేను మీకు చెప్తాను. మనకి హ్యాండ్ లెంత్ ఏమో సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. Hand length seven and half inches, కుట్లతో కలిపి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ నేను హ్యాండ్ లెంత్ పెట్టుకున్నానండి. చూడండి, ఇక మూడు ఇంచులు లోపలికి తీసుకున్నాను నేను ఆమ్ రౌండ్ కోసమని. దీన్ని ఇలా లైన్ గీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ లెంత్ దగ్గర నుండి ఎక్స్ట్రా నేను one and half inch extra తీసుకున్నా పఫ్ కోసం. ఇక కిందికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా గీత గీసాను. ఇంకా మెయిన్ లెంత్ హ్యాండ్ లెంత్ దగ్గర నుండి arm round five and half inches పెట్టుకొని ఇలా రెండు ఇంచులు కుట్ల కోసం పెట్టుకున్నాను. ఇక హ్యాండ్ రౌండ్ మూడున్నర ఇంచులు, అలాగే కుట్ల కోసం రెండు ఇంచులు కూడా పెట్టుకున్నానండి. ఇలా సరిపోయింది కదా. దీన్ని హ్యాండ్ షేప్ తీసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీసుకున్నాం కదా. ఇక ఇక్కడ నుంచి మనం మధ్యలో నుంచి రెండించులు గీత గీసుకున్న దగ్గర నుంచి ఇలా రౌండ్ తీసి పఫ్ హ్యాండ్ తీసుకోవాలి ఇలా. ఓకేనా అండి. ఇలా పఫ్ హ్యాండ్, ఎల్బో హ్యాండ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ మనకి ఎక్కడైతే షేప్ తీసామో అక్కడ టక్స్ కట్ చేసుకోవాలి. మనకి ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వచ్చింది పఫ్ హ్యాండ్. ఇప్పుడు మనము ప్రిల్స్ కోసం క్లాత్ కట్ చేసుకోవాలి. టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి ప్రిల్స్ కోసం నేను కట్ చేసుకునేది టెన్ అండ్ హాఫ్ ఇంచెస్. కుట్టుతో కలిపి లెవెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను నేను. అటు పావించి ఇటు పావించు కుట్లకు పోతుంది. సో అలా అని నేను లెవెన్ ఇంచెస్ ప్రిల్స్ కోసం కలిపి స్ట్రేట్గా క్లాత్ కట్ చేశాను. ఇది ఎంత పొడవు కట్ చేసుకోవాలంటే మనకి బాడీ అంటే బాడీది హిప్ ఎంతైతే ఉందో ఆ హిప్ కన్నా రెండింతలు ఎక్కువగా కట్ చేసుకోవాలండి. అంటే ఫోర్ ఫోల్డింగ్స్ చేసినప్పుడు మనకి సిక్స్ ఇంచెస్ హిప్ వచ్చిందనుకోండి, మనము దానికన్నా నాలుగింతలు ఎక్కువగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇంకా సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రాగా కట్ చేశాను అనుకోండి, నాలుగు ఫోర్ ఫోల్డింగ్స్ వేసి అలా సరిపోతుంది, నాలుగింతలు ఎక్స్ట్రా. ఇప్పుడు మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ పైన మనం బాడీ పెట్టేసుకొని ఇలా నెక్ భాగం అనేది కట్ చేయకుండా కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. దీనిపైన హ్యాండ్స్ పెట్టుకుందాం. ఇలా హ్యాండ్స్ పెట్టుకొని హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఓకేనా. ఇప్పుడు మనకి ప్రిల్స్ కోసం క్లాత్ కావాలి కదా, సో ఆ క్లాత్ కోసం మనం కట్ చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను నేను. ఇక్కడ కొంచెం క్రాస్ ఉంది కదా, దీన్ని నేను స్ట్రైట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసాం కదా, దాన్ని మెయిన్ క్లాత్ పైన పెట్టుకొని ఇలా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇది సరిపోదు అనుకుంటే ఇంకో లేయర్ కూడా మనం పెట్టుకోవచ్చు. మన క్లాత్ సరిపోతుంది. One and half metre cloth ఒక టెన్ లెవెన్ ఇయర్స్ పాపకి కరెక్ట్గా సరిపోతుందండి, ఫుల్ బ్లౌజ్కి, ఫ్రిల్స్ బ్లౌజ్కి. ఓకే, ఇలా టోటల్గా కటింగ్ అయితే ఫినిష్ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను నేను. మెయిన్ క్లాత్ పైన రివర్స్గా వేసి లైనింగ్ ఇలా వేసుకోవాలి. ఫస్ట్ ఈక్వల్గా వేసుకోవాలి, అటు ఇటుగా కాకుండా లైనింగ్ ఈక్వల్గా వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గల్లు ఉంది కదా, నెక్ చుట్టూ మనం కుట్టు వేసుకోవాలి. నెక్ చుట్టూ మాత్రమే కాదు, టోటల్గా లూజ్ కుట్టు వేసుకోవాలి. ఇలా నేను లూజ్ కుట్టు వేసుకున్నాను ఫైవ్ నెంబర్ పెట్టుకొని. దాని తర్వాత నెక్ ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, లైనింగ్ కంటే ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాని మొత్తాన్ని కూడా మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా టోటల్గా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవడం ఫినిష్ అయింది. ఇప్పుడు ఈ నెక్ భాగానికి పైపింగ్ వేయాలి. సో పైపింగ్ కోసం నేను క్లాత్ క్రాస్గా కట్ చేసి పెట్టుకున్నాను ఈ థ్రెడ్. ఇప్పుడు ఏ క్లాత్ అయితే మనం వన్ ఇంచు వెడల్పుతో కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా పైపింగ్ కోసం గోల్డ్ క్లాత్, దాన్ని వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్లు వేసుకున్న తర్వాత ఇది నెక్ పీస్లు ఎలా అయితే మనం కాలర్కి జాయిన్ అంటే నెక్కి ఎలా అయితే జాయింట్ చేస్తామో అలాగే స్ట్రేట్ సైడ్ నుంచి ఈ క్లాత్ ఇలా వేసుకొని వే కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ మనకి స్క్వేర్ షేప్ కదా, షార్ప్నెస్ అంటే మూలలు ఎక్కడైతే తిరిగాయో అక్కడ ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి ఇలా. అప్పుడే మనకి పైపింగ్ నీట్గా వస్తుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి వేసుకున్నాం అనుకోండి, ఫోల్డింగ్ అనేది ఈజీగా వస్తుంది మనకి. ఇక్కడ మూలల దగ్గర ఈజీగా ఫోల్డ్ అవుతుంది అనమాట. ఇలా టోటల్గా ఫోల్డ్ చేసి ఒక కుట్టు అయితే వేసుకున్నాం కదా. ఇంకా ఈ కుట్టు వేసుకున్న తర్వాత మనము మూలలు ఎక్కడైతే వచ్చాయో మూలల దగ్గర మనం టక్స్ పెట్టుకోవాలండి. ఇలా టక్స్ పెట్టుకోవడం ఫినిష్ అయింది కదా, టోటల్గా పెట్టుకున్నాం ఇలా. ఇప్పుడు థ్రెడ్ తీసుకొని ఇందులో మధ్యలోకి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇలా టోటల్గా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవడం అయితే ఫినిష్ అవుతుంది. ఇంకా ఈ మూలల దగ్గర కూడా మనకి చాలా ఈజీగా ఫోల్డ్ అవుతుందండి క్లాత్. ఆ క్లాత్ని మనం ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని మధ్యలో థ్రెడ్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని చూసుకుంటూ నీట్గా కుట్టు వేసుకోవాలి. అప్పుడు పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా పైపింగ్ వేసుకోవడం టోటల్గా ఫినిష్ అయిపోయింది. ఓకేనా అండి.
ఇప్పుడు ఫ్రంట్ భాగంలో నేను ఇలా డాట్స్ పెట్టాలనుకుంటున్నాను. షోల్డర్ మధ్యలోకి ఫోల్డ్ చేసి కింద నుంచి నేను ఒక త్రీ ఇంచెస్ పొడవుతోని డాట్స్ పెడుతు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే పెద్దవాళ్ళకైతే మనం ప్రిన్స్ కట్ పెట్టుకుంటాం కదండి, ఇంకా చిన్నపిల్లలకి మనకు ఆప్షన్ ఉండదు. అయినా కూడా ఎప్పుడైనా మనకి టైట్ అయినా కుట్టు విప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలాగే చెస్ట్ దగ్గర కూడా బాగుంటుంది. కాబట్టి నేను ఇలా టక్స్ పెట్టు సారీ డాట్స్ పెట్టుకున్నానండి. ఇలా ఫ్రంట్ పార్ట్ ఫినిష్ అయింది కదా, సేమ్ ఇలాగే బ్యాక్ పార్ట్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ హుక్స్ కాబట్టి బ్యాక్ పార్ట్ సపరేట్ సపరేట్గా ఉంటుందండి, ఇలా సపరేట్ సపరేట్గా ఉంటుంది. దీనికి సేమ్ మనం అలాగే పైపింగ్ నెక్కి ఎలా వేసామో అలాగే వేసి సెట్ చేసుకున్నాను నేను. అలాగే షోల్డర్ కూడా జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా హుక్కు పట్టి కాజా పట్టి కూడా వేసాను. ఇప్పుడు బాడీ కింది భాగంలో పైపింగ్ వేయాలనుకుంటున్నానండి నేను. బాడీ కింది భాగం ఉంది కదా, ఆ కింది భాగంలో పైపింగ్ వేయాలనుకుంటున్నాను. ఇలా పైపింగ్ వేస్తున్నాను కింది భాగంలో స్ట్రేట్ సైడ్ నుంచి. ఇంకా ఇందులో మధ్యలో థ్రెడ్ పెట్టి వేసుకున్నాను. టోటల్గా బ్యాక్ ఫ్రంట్ ఇలా బాడీ ఫినిష్ అయిందండి. పైపింగ్ వేసుకొని చాలా నీట్గా ఇలా అయితే ఫినిషింగ్ వచ్చేసింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కుట్టుకుందాం. హ్యాండ్స్ కూడా నేను పైపింగ్ వేయాలనుకుంటున్నాను కాబట్టి కిందికి ఉల్టాయించడం లేదు. సో రివర్స్ సైడ్ లైనింగ్ వేసి నేను ఇలా కుట్టు వేసుకుంటున్నాను. టోటల్గా ఫైవ్ నెంబర్ పెట్టుకొని లూజ్ కుట్టు అయితే వేసుకుంటున్నానండి ఇలా, ఓకేనా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నా స్ట్రైట్ సైడ్ నుంచి. ఇలా పైపింగ్ క్లాత్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దానికి నేను ఇలా పైపింగ్ వేస్తున్నాను. ఇలా మనం పైపింగ్ వేయడానికి సపరేట్ క్లాత్ తెచ్చుకోవచ్చు, లేదంటే ఏదైనా మనకి సారీలో మిగిలిన క్లాత్ ఏదైనా కలిసే క్లాత్ ఉన్నట్టయితే దాంతో కూడా మనం పైపింగ్ వేసుకోవచ్చు అండి. థ్రెడ్తో పైపింగ్ వేయడం వల్ల పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, ఒకే రకంగా వస్తుందండి. ఒకవైపు దొడ్డు ఒకవైపు సన్నగా కాకుండా ఒకే ఒక్క ఒకేలా వస్తుంది. ఇలా పైపింగ్ వేసుకున్నాక సైడ్కు నేను ఇంకో కుట్టు కూడా వేసుకున్నాను, పైపింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా నీట్గా ఉంటుందని. ఇంకా మనం టక్స్ పెట్టుకున్న భాగంలో హ్యాండ్కి పై వైపున పఫ్ పెట్టుకుంటున్నాను నేను, చూడండి. టక్స్ పెట్టుకున్న భాగం వరకు ఇలా ఫోల్డ్ చేసి పఫ్ అయితే పెట్టుకున్నాను. ఈ పఫ్ హ్యాండ్స్ వీడియో ఆల్రెడీ మన ఛానల్ ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. మీకు ఏమైనా డౌట్గా ఉంటే ఒకసారి ఆ వీడియో అయితే తప్పకుండా చూడండి. సో ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ ఫినిష్ అయ్యాయి కాబట్టి నేను దీనికి జాయింట్ చేస్తున్నాను బ్లౌజ్కి.
ఇలా బ్లౌజ్కి నేను జాయింట్ వేసుకుంటున్నాను టూ సైడ్స్. ఓకేనా? ఇలా అయితే ఫినిషింగ్ అయిపోయింది, మనకి జాయింట్ వేసుకోవడం అయిపోయింది హ్యాండ్స్. ఇంకా సైడ్ జాయింట్ వేసుకోవాలి. ప్రిల్స్ పెట్టకుండానే సైడ్ జాయింట్ వేసుకోవాలండి. జాయింట్ అయిన తర్వాతే మనకి ప్రిల్స్ అనేవి పెట్టుకుంటాం కిందికి. అందుకని నేను ఇలా మార్కింగ్ పెట్టుకొని సైడ్ కుట్లు అయితే వేసుకుంటున్నాను. ఈ సైడ్ కుట్లు వేసుకునేటప్పుడు బాడీ కింది భాగంలో హాఫ్ ఇంచ్ వరకు వదిలేసి వేసుకోవాలి, టెన్షన్ ఆడించుకోవాలి. ఎందుకంటే టోటల్గా అయితే సైడ్ కుట్లు వేయకూడదండి కింది వరకు, మన కిందికి ప్రిల్స్ జాయింట్ చేస్తాం కాబట్టి. ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. చూడండి, నేను పైకి మాత్రమే టెన్షన్ ఆడించి తీసేసాను దారం, కింది వైపున వేసుకోలేదు. ఇక మనకి బాడీ ఫినిష్ అయింది కాబట్టి ఈ ప్రిల్స్ కోసం మనం క్లాత్ రెడీ చేసుకుందాం. సో ప్రిల్స్ కోసం మెయిన్ క్లాత్ తీసుకున్నాను నేను. ఇంకా దీన్ని రివర్స్గా వేసుకొని దీనిపైన నేను లైనింగ్ వేసుకోవాలి. సో లైనింగ్ వేసుకుంటున్నాను. ఇలా లైనింగ్ వేసుకొని టూ సైడ్స్ మనము కుట్టు వేసుకోవాలండి. పై భాగంలో వేస్తున్నాను కదా, అదే విధంగా కింది భాగంలో కూడా మనము కుట్టు వేసుకోవాలి. ఇలా సేమ్ ఇలాగే కిందికి కూడా వేసుకోవాలి. ఇలా టోటల్గా వేయడం ఫినిష్ అయింది. టోటల్గా పై పైకి కిందికి ఇంకా ప్రిల్స్ పెట్టుకుంటున్నాను. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, కింది వైపు నేను పీకో వేసుకున్నాను, కిందికి పైకి నేను జాయింట్ కుట్టు అయితే వేసాను. తర్వాత కిందికి కిందికి ఫోల్డ్ చేసి కూడా వేసుకోవచ్చండి. పీకో అవైలబుల్గా లేని వాళ్ళైతే ఉల్టాయించి వేసుకోవచ్చు. ఇలా టోటల్గా అయితే ప్రిల్స్ పెట్టుకోవడం ఫినిష్ అయిపోయిందండి. ఓకేనా? ఇలా అయితే ఫినిష్ అయింది. ఇప్పుడు దీన్ని నేను బాడీకి జాయింట్ చేయాలి. జాయింట్ చేయడానికి మీరు బాగా అబ్జర్వ్ చేయండి ఏం చేస్తున్నానో. ఇలా నేను ఒక హాఫ్ ఇంచ్ కిందికి కుట్టు వేయకుండా వదిలేసి ఇక్కడ మార్కింగ్ చూస్తున్నారు కదా, వదిలేసాను. ఇప్పుడు ఆ మార్కింగ్ దగ్గర నుంచి నేను ప్రిల్స్ అయితే జాయింట్ వేస్తున్నా. ఇలా చూడండి, ఒక్కసారి క్లీన్గా క్లియర్గా చూడండి. ఇక్కడ నేను వేలు పెట్టి చూపిస్తున్నా మీకోసం. ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు నేను ఎక్స్ట్రాగా ఉంచాను, ఎందుకంటే సైడు మనకి కట్స్ పెట్టుకోవడానికి, అంటే కుట్టుకో మలిపి కుట్టడానికి. ఇంకా మార్కింగ్ పెట్టిన దగ్గర నుంచి ప్రిల్స్ వేసుకోవాలి. లోపలికి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా కుట్ల కోసం, దానికి మనం ప్రిల్స్ వేయమండి. అందుకే ఫస్ట్ బాడీ జాయింట్ వేసిన తర్వాతే మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇదైతే ఈ డిజైనింగ్ ఇలా ఉంటుంది.
ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. జీన్స్ పైకి కానీ స్కర్ట్ పైకి కానీ చాలా చాలా నీట్గా, చాలా చూడ్డానికి డిగ్నిఫైడ్గా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ రకమైన బ్లౌజ్ అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇలా నేను టోటల్గా అయితే ఫ్రంట్ పార్ట్కి ప్రిల్స్ ఫినిష్ చేశాను. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నాను నేను. హ్యాస్టీస్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్స్కి కూడా సపరేట్ సపరేట్గా ఫ్రిల్స్ వేస్ జాయింట్ వేసుకోవాలి. వీటిని కూడా మనము కుట్టు ఎక్కడి వరకు అయితే వేసామో ఆ కుట్టు దగ్గర నుంచే వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అక్కడ వదిలేసాం కదా, అక్కడ నుంచి మాత్రమే జాయింట్ వేసుకోవాలి. ఇలా టోటల్గా జాయింట్ ఫ్రిల్స్ వేసుకోవడం ఫినిష్ అయిపోయింది. బ్లౌజ్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా సైడ్ కట్స్ మలిపి కుట్టుకోవాల్సి ఉందండి మనం, అంతే. చూస్తున్నారు కదా ఎలా ఉందండి, నచ్చిందా మీకు? చాలా నీట్గా వచ్చింది. ఈ కట్స్ మలిపి కుట్టుకుంటే టోటల్ ఫినిషింగ్ అయిపోతుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది లుక్. చూస్తున్నారు కదా, బ్లౌజ్ బాగుందా? frills blouse అలాగే స్కర్ట్ టోటల్ ఫినిషింగ్ అయితే ఇలా ఉందండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank.